వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి 24/7 కార్యకర్తలకు, వైసీపీలో కీలక నేతలకు, వైసీపీలో అందరికీ కూడా 24/7 ఒక లా సర్వీసెస్ అయితే అందించబోతున్నారు. ఇది వైసీపీ నేతలకు అలాగే కార్యకర్తల శ్రేయస్సుకు సంబంధించి తీసుకోబోతున్న నిర్ణయం. ఎందుకంటే ఇప్పటికే వరుసగా పార్టీ కార్యకర్తలు చాలామంది కేసుల్లో చిక్కుకోవడం, కోర్టుల చుట్టూ తిరగడం, ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎవరిని కలవాలి, ఎవరితో మాట్లాడాలి అనేది అటువంటి సందర్భంలోనే ఇప్పుడు తాజాగా ఈ వైసీపీ లీగల్ సమావేశంలో మొత్తం అందరికీ కూడా ఆ బాధ్యతలు అప్పచెప్పారు. 24/7 మొత్తం ఆ లీగల్ ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా కార్యకర్తలకి అందుబాటులో ఉండేలాగా చూడాలి అన్నారట. ఎక్కడికక్కడ దీనికి సంబంధించి న్యాయవాదులు అందుబాటులో ఉండేలాగా ప్రత్యేక చర్యలు కూడా తీసుకున్నారు కేంద్ర పార్టీ కార్యాలయంలో. Jagan ఏ సమయంలో ఏ న్యాయ సహాయం కావాలన్నా పార్టీ కార్యాలయంలో లాయర్లు అందుబాటులో ఉండేలా ప్లాన్ చేశారు. అర్ధరాత్రి అయినా న్యాయ సహాయం కోసం కార్యకర్తలు సంప్రదిస్తే వెంటనే వాళ్ళకి అవసరమైన సలహాలు, సూచనలు ఇచ్చేలాగా ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశామని కూడా చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలే టార్గెట్గా అరెస్టుల పరంపర కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన సీఎంఓలోని అధికారులతో పాటు అధినేత Jagan కి కుడి ఎడమ భుజాలుగా భావిస్తున్న నేతలు సైతం అరెస్ట్ అయ్యారు. అయితే అంతకుముందు సోషల్ మీడియా పోస్టులపై కేసులు నమోదు చేసిన వందలాది మంది కార్యకర్తలు ప్రభుత్వం జైలుకు పంపించింది వాళ్ళందరినీ. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, అలాగే సినీ నటుడు పోసాని కృష్ణమురళి, ఇలా చాలామంది జైలుకి వెళ్ళారు. తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మీద వరుసగా పీటీ వారెంట్లు పెట్టడం, కేసులు పెట్టడం. పోసాని కృష్ణమురళి అయితే మొత్తం దాదాపుగా రాష్ట్రంలో ఉన్న అన్ని జైళ్ళు చూస్తారు ఆయన. అలాగే వల్లభనేని వంశీ చివరికి అనారోగ్యంతో కృంగి కృషించిపోయిన తర్వాత ఆయనకి చివరి నిమిషంలో రకరకాల కేసుల మీద దాదాపు 7-8 కేసులు ఆయన మీద పెట్టినాయి. ఫైనల్గా బెయిల్ మీద బయటకు వచ్చారు. అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ ప్రస్తుతం ఇంకా ఆయన జైల్లో పెట్టలేదు, కానీ రేపో మాపు అరెస్ట్ చేసి జైల్లో పెడతారు అనేది. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆల్రెడీ జైల్లో ఉన్నారు. ఇంకా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన మీద కేసు ఉంది. అలాగే కొడాలి నాని మీద కేసు ఉంది, రోజా మీద ఉంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఉంది. ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నారు. ఇలాగ ఒకళ్ళిద్దరిని కాదు, కీలక నేతలు, కార్యకర్తల దగ్గర నుంచి అందరూ ఏదో కేసులు అయితే ఇరుక్కుంటున్నారు. ఈ నేపథ్యంలోనే 24/7 ఇక అన్ని పార్టీ కార్యాలయాల్లో కూడా వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులు అందుబాటులో ఉండాలి. ఏ కార్యకర్తకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఇమీడియట్గా న్యాయ సలహాలు, న్యాయ సూచనలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి అని ఒక వ్యవస్థనైతే తయారు చేశారట Jagan. అది ఎంతవరకు ఉపయోగపడుతుందనే చూడాలి.